రాబోయేది వైఎస్ జగన్ ప్రభుత్వమేనని, మే 23న ఫలితాల ప్రకటన కోసం వేచి చూస్తున్నామని ప్రొద్దుటూరు mla Rachamallu Sivaprasad Reddy ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డులోని బొల్లవరం, బొల్లవరం ఎస్సీ కాలనీ, క్రిస్టియన్ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి జగన్కు ఓటు వేయాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. రూరల్ పరిధిలోని రాజుపాలెంలో ఇప్పటికే ప్రచారం పూర్తి చేసిన ఎమ్మెల్యే రాచమల్లు ప్రొద్దుటూరు మున్సిపాలిటీపై దృష్టి పెట్టారు. 40 వార్డులను 20 రోజుల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతో రోజుకు 2 వార్డుల చొప్పున ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. వైఎస్ జగన్ను గెలిపిస్తే రాబోయే రోజుల్లో ప్రజలకు మేలు జరుగుతుందని ఎమ్మెల్యే వివరిస్తున్నారు. ఉదయం 7 గంటలకు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచారంలో 1వ వార్డు కౌన్సిలర్ గోన సరస్వతి, వైసీపీ నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి, కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఉరికుటి ఓబిరెడ్డి, గోన ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
Thank you రా. ఎరా బాగుండవా? బాగుండవమ్మా? అంతా జగన్కి ఏంటి? నిన్నటి దినం రాజుపాలెం మండలంలో కొట్టాల, ఉప్పలపాడు తిరిగినాం. ఉప్పలపాడులో చిన్న గ్రామం అయినప్పటికీ కూడా అంత బీసీ కులస్తులు, యాదవులు ఎక్కువ ఉన్నారు. వన్ సైడ్ చెప్తా ఉన్నారు వాళ్ళైతే, కొట్టాలనే గ్రామంలో కానీ ఉప్పలపాడులో కానీ జగన్కు ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందే, జగన్ ఒకసారి ముఖ్యమంత్రిగా చూడాల్సిందే, యువకులకు పరిపాలనా అవకాశాన్ని కల్పించి ఈ రాష్ట్రాన్ని మేలు చేసుకోవాల్సిన అవసరం మా అందరిపైన ఉందని చెప్పి, చదువుకోకపోయినప్పటికీ కూడా వ్యవసాయ కూలీలు, వ్యవసాయ కుటుంబాలు అయినప్పటికీ కూడా ఎంతో స్పష్టమైన అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. నిజంగా నిన్నటి క్యాన్వాస్ నన్ను ఎంతో ఆనందపరిచింది. మేము ముఖ్యమంత్రి మా నాయకుడు కాబోతున్నాడు అనే దానికంటే కూడా ప్రజల్లో ఈ చైతన్యం వచ్చింది. నూతనమైనటువంటి ఆలోచన విధానంతో ప్రజలు ముందుకు పోతా ఉన్నప్పుడు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఈరోజు టౌన్లో మొదలుపెట్టాం. ఈరోజు నుంచి దాదాపుగా 20 రోజులు కంటిన్యూగా ఇంకా టౌన్లోనే ప్రచారం చేస్తాం. రోజు 2 వార్డుల చొప్పున, ఈరోజు 1, 2 వార్డులు, రేపు 3, 4 అట్లా వరుసగా 40 వార్డులను 20 రోజుల్లో పూర్తి చుట్టేస్తాం. ప్రతి డోర్ టు డోర్ ప్రతి ఓటర్ను కలుసుకోగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజలకు ఏం మేలు జరగబోతుందో వివరిస్తాం. చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు, అబద్ధాలు, గాలికి ప్రజలను వదిలేసి భ్రమలకు లోను చేసి వాళ్ళు మాత్రమే సుఖించిన విధానాన్ని, సుఖపడిన విధానాన్ని, అబద్ధాలు చెప్పిన విధానాన్ని కూడా ప్రజలకు తప్పకుండా చెప్తాం. నా అభిప్రాయం, కార్యకర్తల అభిప్రాయం, నాయకుల అభిప్రాయం రాష్ట్రమంతా కూడా ఒకే మూడ్లోనే ఉంది. జగన్, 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 జగన్కు ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. మోసం చేసిన చంద్రబాబు నాయుడుకు ఓటేసే దానికంటే ఓ యువకునికి నూతనంగా అవకాశం ఇస్తే మేలు జరుగుతుంది, చూద్దాం అని ఒక మూడ్లేకి రాష్ట్రంతో వచ్చినారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో నల్లేరు మీద నడకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల యొక్క గెలుపు ఖరారు కావడం అనేది మే 23 తారీఖు కోసం సాంప్రదాయబద్ధంగా ఉండడమే తప్ప వాస్తవానికైతే ప్రజల హృదయాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు గెలుపు ఎప్పుడో ఇచ్చినారు. ఇది తథ్యము, తథ్యము, తథ్యము. ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నేను పూర్తిగా విశ్వసిస్తా ఉన్న ప్రజలను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు విజ్ఞులు, మంచి మనస్సు కలిగిన వాళ్ళు, ఎవరు ప్రజలతో ఉండారు, ఎవరు ప్రజలకు మేలు చేస్తున్నారు, ప్రజా సమస్యలపైన ఎవరు స్పందిస్తున్నారు అనే విషయాన్ని బాగా గమనించగలిగిన మంచితనం హృదయం వాళ్ళకు ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో శాసనసభ్యునిగా నేనంటూ ఏమిటి, ప్రజల కోసం ఏం చేయగలిగినా, ఏం చేయగలుగుతాను, అధికారం వస్తే ఏ మేరకు అభివృద్ధి చేయగలుగుతాను, నా దగ్గర ఆ ఎఫిషియన్సీ ఉందా లేదా, ఆ చిత్తశుద్ధి ఉందా లేదా, ప్రశాంతమైన వాతావరణాన్ని నేను కోరుకునే వ్యక్తినే కాదా, వ్యాపారస్తులందరూ కూడా సుఖంగా ఉండడానికి ఒక ఎమ్మెల్యేగా నా పాత్ర ఏ మేరకు ఉంది, శ్రామికుల కోసం కానీ, కర్షకుల కోసం కానీ, కార్మికుల కోసం కానీ నా హృదయం ఏ విధంగా స్పందిస్తుంది, విద్యార్థిని విద్యార్థుల పట్ల నా మనస్తత్వము, నా ఆలోచన విధానం ఏ విధంగా ముందుకు పోతుందనే విషయాలన్నిటి కూడా ప్రజలను గమనించినారు ఈ 5 ఏళ్ళు. గతంలో నా రాజకీయ జీవితాన్ని, నా వ్యక్తిత్వాన్ని ప్రజలు గమనించినది చాలా స్వల్పమని చెప్పాలా. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రతి ఓటరు కూడా నన్నంటూ ఒక చిత్రీకరణకు వాళ్ళ హృదయంలో కానీ మెదడులో కానీ వచ్చినారు. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది. గతంలో నేను 13,000తో గెలిచిన, మూడింతల మేరతో గెలుస్తా. 13 × 3.